తంగళ్లపల్లి మండలంలో జరిగిన కాంగ్రెస్ కార్యకర్తల సమావేశంలో ఆ పార్టీ ఇన్ఛార్జ్ మహేందర్ రెడ్డి గారు మరి లేనిపోని అభూత కల్పనలు, అనవసర ఆరోపణలు చేస్తూ మా కేటీఆర్ మీద బురదల జల్లే ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి ప్రయత్నం మానుకోవాలని వారికి తెలియజేస్తున్నాం. మరి కేటీఆర్ అంటే సిరిసిల్ల, సిరిసిల్ల అంటే కేటీఆర్, అభివృద్ధి అంటే కేటీఆర్. సిరిసిల్ల ప్రాంతం ఒకప్పుడు అభివృద్ధికి నోచుకోక ఎన్నో రకాల అవస్థలకు గురి అయినటువంటి సిరిసిల్లను కేటీఆర్ గారు ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహించిన తర్వాత, ప్రభుత్వంలో మంత్రిగా ఉన్న తర్వాత మరి వారు వేలాది కోట్ల నిధులు తీసుకొచ్చి ఇక్కడి ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయడం జరిగింది. నా భూతో నా భవిష్యత్ అనే విధంగా మరి సిరిసిల్ల ప్రాంతాన్ని విద్య, వైద్యం, ఎడ్యుకేషన్, అనేక రకాల నీళ్లు కానీ నిధులు కానీ అనేక రకాల ప్రతి గ్రామం అభివృద్ధి చెందిందంటే మరి కేటీఆర్ గారి కృషి వల్లనే అని తెలియజేస్తున్నాం. ఇక్కడి ప్రజలకు కూడా తెలుసు కాబట్టే ఐదోసారి కూడా మంచి మెజార్టీతోని కేటీఆర్ గారిని సిరిసిల్ల నియోజకవర్గ ప్రజలు దీవించాలని తెలుసుకుంటే మంచిదని తెలియజేస్తున్నాం. అలాగే ఏదో లేనిపోని ఆరోపణలు, ఏదో ఇసుక మైనింగ్ అంటాడు, ఇంకేదో మహిళల పావలా వడ్డీ పైసలు తిన్నాడు అంటాడు. అంటే ఇవన్నీ మరి ఆలోచన ఉండి మాట్లాడుతున్నారా, ఆలోచన లేకుండా మాట్లాడుతున్నారా? మీరు ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోవాలని తెలియజేస్తున్నాం. ఒకప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో ఈ ఇసుక విధానం లేక మరి ఆ పైసలు ఎక్కడికైనాయో ఎవరికి తెలియని పరిస్థితి ఉండే. కానీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక మైనింగ్ పాలసీని తీసుకొని ప్రతి ఒక్క పైసను ప్రభుత్వానికి జమ చేసి ఆ పైసల ద్వారానే కోట్లాది రూపాయల నిధులు, సీనరేజ్ నిధులు కూడా ఆయా గ్రామ పంచాయతీలకు పంచి అభివృద్ధి ఫలాలు అందుతున్న విషయం మీకు తెలియదా అని తెలియజేస్తున్నాం. అలాగే ఏదో పావలా వడ్డీ 60 కోట్లు కేటీఆర్ తిన్నాడు అంట. దానికి ఏంటిది పావలా వడ్డీ కేటీఆర్ తినడం అనేది ఉంటుందా? మరి ఏ రూపంగా వచ్చింది? అది ఏమున్నా ప్రభుత్వ పరంగా వచ్చే నిధులు ఆ మహిళా సంఘాలలో, ఆ వివో గ్రూపులలో జమ అవుతాయి. ఆ జమ అయిన తర్వాత వారికి సభ్యులందరికీ అందజేయడం జరుగుతుంది. కానీ మరి లేనిపోని ఆరోపణలు, అభూత కల్పన చేస్తున్న మహేందర్ రెడ్డి గారు, దయచేసి మీకు ఏంటంటే సీనియర్ నాయకులు, మరి అన్ని అనుభవం ఉన్న వ్యక్తి, మరి మంచి అభివృద్ధి ప్రదాత అయినటువంటి కేటీఆర్ మీద అనవసర ఆరోపణలు చేస్తే మాత్రం మా బీఆర్ఎస్ కార్యకర్తలు మేము వ్యతిరేకిస్తాం. మా మా రివర్స్ చూపిస్తామని తెలియజేస్తున్నాం. మీరు మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే మరి ఇంత అభివృద్ధి చేసిన వ్యక్తి మీద మరి అనవసరమైన ఆరోపణలు, బురద జల్లే కార్యక్రమాలు చేస్తే రానున్న రోజుల్లో ఇప్పటికే ప్రజలందరికీ తెలిసింది, మీరు 100 రోజుల్లో 110 రోజుల పరిపాలనలో మరి రైతులు ఒక పక్క, ఇంకో కార్మికులు ఒక పక్క, ప్రతి ఒక్కరూ అవస్థలు పడుతున్న విషయం మీకు అందరికీ తెలిసిందే. ఏదో నేత కార్మికులకు సంబంధించి ఏమంటారు 275 కోట్లు నిధులు ఎగ్గొట్టినారు. అరే నిధులు అనేది వచ్చేది నిరంతర ప్రక్రియ. ఒక చోట వచ్చిందంటే ఒక బిల్లు ఇంకో 3 నెలలకు వస్తుంది, ఇంకో బిల్లు ఇంకో నెలలు. మరి ప్రభుత్వంలో ఉన్నప్పుడు అవి కూడా వచ్చేది. కానీ వాళ్ళ పాత పైసలు మీరు ఇస్తలేరు, కొత్త పనిని కల్పిస్తలేరు. మరి మీరు గొప్పనా మేము గొప్పనా ఒక్కసారి ఆలోచన చేయాలని తెలుసుకుంటూ ఇప్పటికైనా మా మీద, మా నాయకుని మీద అనవసరమైన ఆరోపణలు చేస్తే సహించేది లేదని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
నానా నానా ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.